Hello friends, welcome to our channel. ఈరోజు మనము కూలీ రివ్యూ గురించి మాట్లాడుకుందాం. గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూలీ హడావుడే. సూపర్ స్టార్ రజనీకాంత్, డైరెక్టర్ లోకేశ్ కనగరాజ్ కాంబో కావడం, తొలిసారి కింగ్ నాగార్జున విలన్గా చేయడం, దానికి తోడు అనిరుధ్ పాటలు వైరల్ కావడం, ఇలా ఎక్కడ లేని హైప్ అంతా ఈ మూవీపై ఏర్పడింది. అలా భారీ అంచనాలు ఏర్పరచుకున్న ఈ చిత్రం ఎట్టకేలకు ఇప్పుడు థియేటర్లోకి వచ్చింది. మరి అభిమానులు ఆశపడ్డట్లు రజనీకాంత్ హిట్ కొట్టారా? ఇంతకీ కూలీ ఎలా ఉంది? మనం రివ్యూలో చూద్దాం. వైజాగ్ పోర్ట్లో కింగ్ పిన్ లాజిస్టిక్ పేరుతో సైమన్ అంటే నాగార్జున పెద్ద డాన్గా చలామణి అవుతూ ఉంటాడు. ఖరీదైన వాచీలు, ఎలక్ట్రానిక్స్ లాంటివి విదేశాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. అయితే ఎక్స్పోర్ట్స్ ముసుగులో చేయకూడని పనేదో చేస్తూ ఉంటారు. సైమన్ అండర్లో దయాల్ అంటే సౌబిన్ షాహిర్ ఇదంతా చూసుకుంటూ ఉంటాడు. వీళ్ళ దగ్గర పనిచేసే రాజశేఖర్ అంటే సత్యరాజ్ ఓ రోజు చనిపోతాడు. ఇతడికి దేవా అంటే రజనీకాంత్ అనే ఫ్రెండ్ ఉంటాడు. కొన్ని కారణాల వల్ల దేవా రాజశేఖర్ ముప్పై ఏళ్ల పాటు దూరంగా ఉంటారు. తన ప్రాణ స్నేహితుడు ఇక్కడ లేడనే విషయం తెలుసుకుని దేవా వైజాగ్ వస్తాడు. తర్వాత ఏమైంది? సైమన్ దేవాకి కనెక్షన్ ఏమిటి? ఇంతకీ కలీషా అంటే ఉపేంద్ర, ప్రీతి శృతిహాసన్, దాహా అమీర్ ఖాన్ ఎవరు అనేది మిగతా స్టోరీ. ఇది ఎలా ఉందంటే కూలీ ట్రైలర్ రిలీజ్ కాగానే చాలామంది చాలా రకాలుగా అంచనా వేశారు. ఇదేదో టైం ట్రావెల్ సైన్స్ ఫిక్షన్ అని మాట్లాడుకున్నారు. అలానే లోకేష్ సినిమాటిక్ యూనివర్స్కి కనెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది అని అనుకున్నారు. కానీ ఇది ఫక్త్ రివెంజ్ కమర్షియల్ డ్రామా. ఎల్సీయూతో ఎలాంటి లింకు లేదు. సింపుల్గా ఒక్క ముక్కలో చెప్పాలంటే తన ఫ్రెండ్ని ఎవరో చంపేస్తారు. ఆ విషయం తెలుసుకున్న హీరో ఎలా ప్రతీకారం తీర్చుకున్నాడు, ఇంతకీ చంపింది ఎవరు అనేదే ఈ స్టోరీ. వైజాగ్ పోర్ట్ ఏరియా, అక్కడ సైమన్ స్మగ్లింగ్ సామ్రాజ్యం, దాన్ని చూసుకునే దయాల్, ఇలా కాస్త ఇంట్రెస్టింగ్గానే సినిమా మొదలైంది. కట్ చేస్తే దేవాగా రజనీకాంత్ ఎంట్రీ, వెంటనే ఓ పాట, కాసేపటికే తన ఫ్రెండ్ రాజశేఖర్ చనిపోయాడన్న వార్త. ఇది తెలిసి అతడింటికి దేవా వెళ్ళడం, అక్కడేమో రాజశేఖర్ కూతురు ప్రీతి, కాసేపటికి సైమన్ ఎంట్రీ, అలా ఒక్కో పాత్ర పరిచయం చేస్తూ వెళ్తారు. తన ఫ్రెండ్ని చంపింది ఎవరో తెలుసుకునే క్రమంలో హీరో విలన్ గ్యాంగ్లో చేరడం, తాను వెతుకుతున్న హంతకుడు ఎవరో తెలియడం లాంటి అంశాలతో తొలి భాగం ముగుస్తుంది. దేవా మ్యాన్షన్లోనే హీరో చేసే ఓ ఫైట్ తప్పితే ఫస్ట్ హాఫ్ అంతా డ్రామానే ఉంటుంది. సాధారణంగా ఏ సినిమా అయినా ఇంటర్వెల్లో ఫైట్ లాంటిది ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ ఇందులో కాస్త డిఫరెంట్. తొలి సగంలోనే ఎక్కువగా డ్రామానే ఉంది. కనీసం సెకండ్ హాఫ్లో అయినా యాక్షన్ ఉంటుందా అనుకుంటే అక్కడ కూడా అదే డ్రామా నడిపించారు.
సినిమాలో స్టార్స్ ఎక్కువ మంది అయ్యేసరికి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే ప్రయత్నంలో సినిమా మొత్తం కలగాపులగం అయిపోయింది. దయాల్ పాత్రలో ట్విస్టులు బాగున్నాయి. సైమన్ దగ్గర పనిచేస్తూ అతడు కొడుకుని ప్రేమించే అమ్మాయి క్యారెక్టర్ ఒకటి ఉంటుంది. ఆ పాత్రలో ట్విస్టులు కూడా బాగానే ఉన్నాయి. మూవీలో యాక్షన్ కంటే డ్రామా ఎక్కువైపోవడంతో చాలా సాగదీతగా అనిపిస్తుంది. క్లైమాక్స్లో దాహా అనే పాత్రలో అమీర్ ఖాన్ ఎంట్రీ పెద్దగా ఇంపా ఇంపాక్ట్ చూపించలేదు అంటే లేదు. ఎవరెలా చేశారు అంటే రజనీకాంత్ ఎప్పటిలాగే తన స్వాగ్ స్టైల్స్తో ఆకట్టుకున్నారు. విలనిజం చేసిన నాగార్జున కాస్త కొత్తగా కనిపించారు. ఆయన పాత్ర డిజైన్ బాగానే ఉంది కానీ ఏదో అసంతృప్తిగా అనిపించింది. ఇక సత్యరాజ్, ఉపేంద్ర ఉన్నారు అంటే ఉన్నారు అంతే, పెద్దగా స్కోప్ దొరకలేదు. శృతిహాసన్ కూడా ఇచ్చినంత వరకు న్యాయం చేసింది. దయాల్గా చేసిన మలయాళ నటుడు సౌబిన్ షాహీర్ మెస్మరైజం చేశాడు. కళ్యాణిగా చేసిన కన్నడ నటి రక్షిత్ రామ్ కూడా చిన్న రోలైనా బాగుంది. అమీర్ ఖాన్ పాత్ర కూడా తేలిపోయింది. సినిమాలో కథపరంగా పెద్దగా మెరుపులు, హై మూమెంట్స్ లేనప్పటికీ టెక్నికల్గా స్ట్రాంగ్గా ఉంది. రిచ్ విజువల్స్, స్టార్ వాల్యూ ఉన్నంతలో కాస్త రిలీఫ్. అనిరుధ్ గురించి చెప్పుకోవాలి. చాలా సాధారణమైన సన్నివేశాలను కూడా తన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఎలివేట్ చేశాడు. కొన్ని చోట్ల బాగానే వర్కౌట్ అయింది. సినిమా అంతా చూసిన తర్వాత ఇది తీసింది లోకేష్ కనకరాజేనా అన్న సందేహం వస్తుంది. ఎందుకంటే ప్రేక్షకులు చాలానే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఆ అంచనాలను అందుకోవడం ఆ మాట దూరంలో ఆగిపోయాడు. నిర్మాణ విలువలు టాప్ నాచ్ ఉన్నాయి కానీ కథంలో బలం లేకపోతే ఏం లాభం? ఓవరాల్గా చెప్పుకుంటే సోషల్ మీడియాలో ఉన్న హైప్కి కూలీ సినిమాలో స్టోరీకి ఏమాత్రం సంబంధం లేదు. ఇదండి కూలీ మూవీ గురించి review. Please like, share and subscribe.